హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఫ్రంట్ పార్ట్ అంటే మార్కింగ్ ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఈ రోజు ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చూసారా, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత చెస్ట్ షేప్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. సో ఇలాంటివి మనం రియల్గా వేసుకుని చూపించలేము, వీడియోస్ కోసం చూపించలేను కదా, అందుకని కప్స్ పెట్టి చూపిస్తాను. సో ఇప్పుడు నేను కటింగ్లో చెప్పాను కదా చెస్ట్ పాయింట్ని బట్టి మార్కింగ్ ఎక్కడ వేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో దీనిపై నుంచి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. దీని పక్క నుంచే మళ్ళీ ఇలా పక్క నుంచి మళ్ళీ నీట్గా ముందుకు వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది మన మెథడ్ అనేది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మీరు బ్లౌజులు మీరు కుట్టుకోవాలి అనుకుంటున్నారో ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. కస్టమర్ బ్లౌజులు ఎక్కువ కుట్టాలన్నా మీకు ఓపిక ఉంటే బయట వాళ్ళ కస్టమర్ బ్లౌజులు కుట్టి సక్సెస్ అవ్వచ్చు, ఈజీగా అవ్వచ్చు. ఇప్పుడు కొంచెం స్ట్రేట్గా వచ్చేసుకుని పక్క నుంచి ఆ గీత పక్క నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మధ్యలోంచి కట్ చేస్తాం కదా, మళ్ళీ original cloth lining cloth separate అవ్వకూడదు అనమాట. అందుకనే నేను అలాగా స్టిచ్ వేస్తాను. చాలా తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ పక్క నుంచే, ఓకేనా. ఇంకో చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు ఎలాగైతే కుట్టామో అలాగే కట్ చేసేయాలి. ఇప్పుడు ఎలాగైతే కుట్టామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం పక్క నుంచి అంటే కుట్టుకి కుట్టుకి మధ్యలోంచి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను ఇలాగ. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ పక్కన కూడా అంతేనండి. రెండు స్టిచ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు దీని మీద పెట్టేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఇలా సాగదీయకండి, పాదం నుంచి డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే పీలుకుపోతుంది చెస్ట్ పార్ట్ కదా. ఇక్కడ కూడా అంతే, షేప్ ఇచ్చే చోట సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. ఈ రెండోది కూడా అంతే, చాలా సింపుల్. మళ్ళీ ఇలా పట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టుకుని ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడాని కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక్కడ సాగదీయకండి, సాగదీయకుండా మెల్లగా వెళ్ళండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు కప్స్ పెట్టి చూపిస్తాను మీకు. కప్స్ పెడితే మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో తెలుస్తుంది. తీసుకొస్తాను చూడండి. ఈ కప్స్ నేను ఎవరికైనా టాప్స్ కుట్టేటప్పుడు లోపల ఉన్న కప్స్ తీసేయమంటారు కదా, అది తీసేసి పక్కన పెడతానమాట. దేనికి వాడను, ఇంక ఇలా చూపించడానికి బాగుంటుంది కదా. ఇలా పెట్టేసుకుని దీని మీద కూడా ఇలా పెట్టేసుకుని ఇంకో చూడండి ఎంత చక్కగా వచ్చేసింది చూసారా. షేప్ అనేది అంత బాగా వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.